Good morning aspirants. A P P S C Andhra Pradesh Public Service Commission తీసుకునే ప్రతి నిర్ణయం లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. త్వరలోనే APPSC బోర్డు మీటింగ్ను APPSC చైర్మన్ గారు నిర్వహించబోతున్నారు. బోర్డు మీటింగ్ యొక్క డేట్ అండ్ టయాన్ని నిర్ణయించే అధికారం కేవలం చైర్మన్కి మాత్రమే ఉంటుంది. త్వరలోనే ఆ డేట్ అండ్ టయాన్ని APPSC చైర్మన్ గారు ఫిక్స్ చేయబోతున్నారు. మనకు ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ బోర్డు మీటింగ్లోనే APPSC group two prelims ఎగ్జామినేషన్కి సంబంధించి రేషియోకి సంబంధించి తక్కిన బోర్డు సభ్యులతో డీటెయిల్ డిస్కషన్ తర్వాత ఒక ఫైనల్ నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు నాకు అందిన సమాచారం. ప్రస్తుతం APPSC అయితే వన్ is to fifty లేక వన్ is to sixty లేక one is to seventy five or one is to hundred ఈ ఫోర్ చాయిసెస్ను పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ నాలుగింటిలో ఏదో ఒకదాన్ని ఫైనలైజ్ చేసే అవకాశం ఉంది. వన్ is to hundred రేషియోను ఎక్కువ మంది అభ్యర్థులు కోరుకుంటున్న దృష్ట్యా మీ యొక్క సమస్యను APPSC వారికి సాధ్యమైనంత త్వరగా వినయపూర్వకంగా తెలియజేయండి. మీ యొక్క విన్నపాలను వారు పరిశీలించి ఫైనల్ డిసిషన్ను తీసుకోవడం జరుగుతుంది. మీ యొక్క సమస్యలను సవివరంగా APPSC బోర్డు సభ్యులకు తెలియపరిచి మీ సమస్యను పరిష్కరించుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. ఇదే బోర్డు మీటింగ్లోనే ఫైనల్ కీపై నిర్ణయాన్ని తీసుకొని వెంటనే ఫైనల్ కీను పబ్లిష్ చేసి వెను వెంటనే మీ యొక్క ఓఎంఆర్ షీట్లను కరెక్షన్ చేసే ప్రాసెస్ను స్టార్ట్ చేయబోతున్నారని నాకు అందిన సమాచారం. మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే APPSC గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ కూడా మార్చ్ సెవెంటీన్త్నే కండక్ట్ చేస్తున్నట్లు గౌరవ సభ్యులు ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. So group one prelims examination కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. యాజ్ పర్ షెడ్యూలే కండక్ట్ చేయబోతున్నారు. ఈ పరిణామాలన్నీ పరిశీలిస్తే పోస్ట్ పోన్మెంట్ అన్నది గడచిన చరిత్రే అని మనం భావించవచ్చు. ఇవి ఇప్పటికీ నాకు అందిన APPSC అప్డేట్స్ అన్నమాట. తర్వాత అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకు మరో వీడియోలో షేర్ చేస్తాను. సాధ్యమైనంత త్వరగా మీ విన్నపాలను ఏపీపీఎస్సికి తెలియజేయండి. And thank you very much for watching my video.